టాలీవుడ్ ఇండస్ట్రీలో వరుస సినిమాలో నటిస్తూ కుర్ర హీరోలకి గట్టి పోటీ ఇస్తూ దాదాపు 6 పదుల వయసులో కూడా యంగ్ హీరోలకి లేని ఎనర్జీతో దూసుకెళ్తున్నారు Tollywood senior hero megastar Chiranjeevi గారు. ఆయన కెరీర్లో 156 సినిమాతో ఆయన బిజీగా మారిపోయారు. ప్రస్తుతం డైరెక్టర్ వశిష్ఠ ఈ సినిమాని ఎంతో ప్రతిష్టాత్మకంగా తీర్చిదిద్దుతున్నారు. సోషల్ ఫ్యాంటసీ సినిమాగా ఇది ప్రేక్షకుల ముందుకు రానుంది. ఇప్పటికే ఈ సినిమా నుంచి ఒక టీజర్ రిలీజ్ చేయగా అద్భుత విజయం సాధించిందనే చెప్పుకోవచ్చు. మరోవైపు ట్రోలింగ్ కూడా కుదిరింది ఈ సినిమా. మరోవైపు megastar chiranjeevi గారి కోసం మెగాభిమానులే కాకుండా సగటు సినీ ప్రేక్షకుడు ఎదురు చూస్తూ ఉన్నారు. ఎందుకంటే megastar chiranjeevi గారి సినిమాలో అన్ని యాక్షన్ సీన్స్ ఉంటాయనే విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు megastar chiranjeevi గారి విశ్వంబర సినిమా కోసం చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఈ విశ్వంబర సినిమాపై భారీ అప్డేట్ ఇచ్చారట డైరెక్టర్ వశిష్ఠ. అభిమానులకి పూనకాలని తెలుస్తోంది. త్వరలో ఈ సినిమా నుంచి ఒక భారీ అప్డేట్ రిలీజ్ చేయనున్నారట. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు megastar chiranjeevi గారు హీరోగా నటిస్తున్న ఈ విశ్వంబర సినిమాని మొదటిగా ఏడాది సంక్రాంతికి రిలీజ్ చేయాల్సి ఉండగా కొన్ని అనివార్య కారణాల వల్ల ఈ సినిమాని పోస్ట్ పోన్ చేసిన విషయం మనకందరికీ తెలిసిందే. ఈ సినిమాని ఏడాది సమ్మర్లో రిలీజ్ చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మే 9న ఈ సినిమా రిలీజ్ చేయాలని ప్రాథమికంగా నిర్ణయించినా దీనిపై అధికార ప్రకటన త్వరలో రానుందన్న విషయం మనకందరికీ తెలిసిందే.